Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఈ ఉద్యోగులందరికీ ప్రమోషన్ నాలుగు వేల నుండి ఐదు వేలు జీతాలు పెంపు. దీనికి సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో వారికి అందరికీ కూడా ఈ యొక్క వీడియో చూడండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా డైలీ మీకు న్యూస్ అప్డేట్ మీకు అందాలంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటేనే వీడియోస్ అనేది మీకు త్వరితగతంగానే మీకైతే అందించబడుతుంది. వీడియోలో మీకు సవివరంగా వివరాలను మీకు అర్థమయ్యే రీతిలో మీకు అయితే అందించబడుతుంది. దీనికి సంబంధించిన తాజా సమాచారం ఈ యొక్క వీడియోలో మీకు సవివరంగా ఒకసారి పరిశీలించినట్లయితే ఈ ఉద్యోగులందరికీ ప్రమోషన్ నాలుగు వేల నుంచి ఐదు వేలు జీతాల పెంపు. మొదటగా చూసుకున్నట్లయితే విద్యుత్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మినీ అంగన్వాడీ కార్యకర్తలు మినీ అంగన్వాడీ కార్యకర్తలకి, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఇతర ఇతర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అంటే రిమైనింగ్ ఉద్యోగస్తులు ఎవరు ఉన్నారో వారికి కొంతవరకు అయితే వారిని ఇంకా లిస్ట్ అయితే విడుదల చేయలేదు. ఆ రిమైనింగ్ ఉద్యోగస్తులకు వారికి అయితే ప్రమోషన్లు ఏదో ప్రమోషన్ ఇచ్చిన తర్వాత వారికి జీతాలు కూడా నాలుగు వేల రూపాయల నుండి ఐదు వేలు పెంచి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పదవి విరమణ అనేది చాలా సంఖ్యలో రిటైర్మెంట్ అనేది చాలా వరకు అయితే ఎక్కువ సంఖ్యలో ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇటీవల పథకాలతో దూసుకుపోతున్న నేపథ్యంలో ఉద్యోగులకు అందరూ కూడా ప్రమోషన్ ఇవ్వాలి. అదేవిధంగా వారికి సంబంధించిన డిఎన్ఎస్ అలవెన్స్, అదేవిధంగా పిఆర్సీ అనేది ప్రతి ఒక్కరు పెంచాలి. అదేవిధంగా శాలరీ పరంగా కూడా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయల అర్హత బట్టి ప్రతి ఒక్కరు కూడా పెంచాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక కూటమి ప్రభుత్వం అయితే ఇక చాలా వరకు అయితే సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న నేపథ్యంలో ఉద్యోగులందరికీ అదేవిధంగా ఇతర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఈ యొక్క కీలక అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు అయితే రాస్తా రోకోలు అయితే ధర్నాలు అయితే దిగడం జరిగింది. వాటిని క్రమబద్ధీకరించాలి, అదేవిధంగా వాళ్ళని జీతాలు పెంచాలని కూడా చాలా వరకు అయితే ఇతర ఉద్యోగులతో సహా వారైతే ధర్నాకు దిగిన నేపథ్యంలో ఈ యొక్క నిర్ణయం తీసుకుందని తాజా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకున్న దాని పట్ల హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కీలక అప్డేట్ ఏదైనా వస్తే మీకైతే అందించబడుతుంది. జీతాల సంఖ్యలో దాదాపు, ఎందుకంటే మనకు ఎయిత్ పే కమిషన్ ఆధారంగా మీ యొక్క పెరిగిన నేపథ్యంలో జీతాలు కూడా పెరగడానికి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అతని పరిపాలన మనకు అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా పెంచే యోచన ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే గంటను ఆల్ పెట్టుకుని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.